మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
రేపు సాయంత్రంతో ముగుస్తుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకో గంటలో ఇక్కడికి వచ్చి ఆఖరి నిమిషాల్లో మనకి సమయాన్ని కేటాయించారు. ప్రచారం బ్రహ్మాండంగా జరిగింది. ఉండిలో చక్కని సమన్వయంతో భారతీయ జనతా పార్టీ, మేము జనసేన కలిసి పనిచేశాం. మంచి మెజారిటీతో పార్లమెంట్లోని అన్ని స్థానాలు భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న మా ప్రియమిత్రుడు శ్రీనివాస్ వర్మ బ్రహ్మాండమైన మెజారిటీతో ఆయన కూడా నెగ్గబోతున్నారు. అజాత శత్రువు, మంచి మెజారిటీతో ఆయన కూడా నెగ్గున్నారు. గత ఐదు రోజులుగా మా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో జాయినింగ్స్ చూస్తే ఊళ్ళు ఊళ్ళు వైసీపీ ఖాళీ అయిపోతుంది. ట్రెండ్ చూస్తేనే, ఆ ప్రజా నాడి చూస్తేనే ఎంత అద్భుతమైన విజయాన్ని అందించబోతున్నారు ప్రజలు స్పష్టంగా అర్థమవుతుంది. మా ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, ఇటువంటివి కొన్ని చోట్ల కమ్యూనిటీ హాల్స్, రకరకాల కులాలు అన్నీ ఉన్నారు. గతంలో నేను చాలా చేశాను నా ఎంపీ ల్యాడ్స్ నుంచి. అందరికీ కూడా నేను మన శ్రీనివాస్ వర్మ గారు ఎంపీ అవుతారు, తప్పకుండా మన ప్రాంతానికి చక్కటి అభివృద్ధిని మేమిద్దరం కలిసి చేస్తామని చెప్పి.
Raghurama krishnam raju గారు శాసనసభ్యుడిగా పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క నరసాపురం పార్లమెంట్ సభ్యులైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి బీజేపీ తరపు నుంచి ఆ శ్రీనివాస్ వర్మ గారు కూడా పోటీ చేస్తా ఉన్నారు. ఈ రోజు ముఖ్యంగా ఏదైతే రేప సాయంత్రం తోటి ఏదైతే ప్రోగ్రామ్స్ అన్ని కూడా ముగిసి ముగిసే సమయానికే పూర్తి స్థాయిలో raghurama krishna raju గారు తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా ఇరవై రోజుల నుంచి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు నలుగురు కుటుంబ సభ్యులందరూ కూడా వారి ఇంట్లో వారి పాప కానీ, వారి అబ్బాయి కానీ, వారి మిస్సెస్ కానీ, ఆయన కానీ తిరిగి ప్రతి వాటర్ని కలవడం జరిగింది. తద్వారా ఈ రోజు అందరూ కూడా ఆ కమలం గుర్తుకి అందరూ కూడా వేయాలా, అదేవిధంగా సైకిల్ కేసి ఒక పక్క జుత్తిగా నాగరాజు గారు కానీ, శ్రీనివాస్ వర్మ గారు కానీ, తపనా గారు కానీ అందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతిరోజు అనుక్షణం వారి యొక్క కోఆర్డినేషన్ అంటే ఒక పక్క బీజేపీ, తెలుగుదేశం, జనసేన అన్నదమ్ముల ముగ్గురు కూడా ఏదైతే ఎన్డీఏ సంయుక్తంగా ఉందో చక్కగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమం నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ నర్సాపురం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ కి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. దానికి అందరూ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా అందరూ కూడా ఈ నెల పదమూడో తేదీన అందరూ వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మనకు ఆస్తి ఎలా ఒక మన యొక్క ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకు ఓటు హక్కు వచ్చింది, అందరూ కూడా చాలా మంది వివిధ గ్రామాల్లో ఉంటా ఉన్నారు. వారందరూ కూడా మన యొక్క రాష్ట్ర భవిష్యత్తు ఆలోచించి వారి యొక్క నూటికి తొంభై ఐదు శాతం ఓటింగ్ పోలవ్వాలని చెప్పి వారందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. సైకిల్ కి కమలానికి వేయాలని చెప్పి తెలియజేసుకుంటాను. ఈ రోజు సక్సెస్ అవుతా ఉంది కార్యక్రమం. దానికి అందరి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటాను.